తమ్నేల్లో చూసే ఉంటారు, పాస్వర్డ్ కనుక ఫోన్కి మెసేజ్ రూపంలో రాకపోతే మళ్ళీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా లాగిన్ అవ్వాలి అని చెప్పేసి ఇప్పుడు ఆ ప్రాసెస్ మీకు చూపిస్తా. దానికంటే ముందు ఫర్ the first time మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. Hello guys, welcome back to our channel Koti Mee Seva. అంటే దాంతో పాటుగా చాలామంది అడిగే డౌట్స్ ఏంటంటే, ఒక అతను అంటున్నారు ఇక్కడ, బ్రో ఆల్రెడీ లాస్ట్ డేట్ అయిపోయింది, ఇంకొకరు లాస్ట్ డేట్ అయిపోయింది కదా బ్రో, ఇప్పుడు ఎందుకు బ్రో వీడియో ఎవరికి ఎడ్యుకేట్ చేద్దామని చేసావు డేట్ అయిపోయాక అంటున్నారు. సో యాక్చువల్గా మీరు చూసినట్లయితే కనుక ఇక్కడ మనకి లాస్ట్ డేట్ 15/2/2015 అని చెప్పేసి ఉంది. ఇది ఎప్పుడంటే కృష్ణా డిస్టిక్ కాకుండా అంత మిగతా జిల్లా వాళ్ళకి ఎవరైతే రిలీజ్ అయినవో వాళ్ళ వరకే ఇచ్చారనమాట. సో దానికి సంబంధించిన లాస్ట్ డేట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా, అండ్ కృష్ణా డిస్టిక్ అండ్ కొన్ని డిస్టిక్స్తో కలిపి ఇప్పుడు ప్రజెంట్ now still now అన్ని డిస్టిక్స్ వాళ్ళకైతే రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయినవి. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ గురించి వీళ్ళు ఎక్కడ అప్డేట్ చేయలేదు అండ్ స్టార్టింగ్ డేట్ గురించి కూడా ఎక్కడ అప్డేట్ చేయలేదు అనమాట. సో నిన్నటి నుంచే మనకి కొత్త రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయితే అయినవన్నమాట. కొత్త రిజిస్ట్రేషన్ అయితే అవుతున్నాయి. సో అన్ని జిల్లాల వారికి కూడా ఇప్పుడు OBMMSలో SC ST మినహాయించి మిగతా అన్ని క్యాస్ట్ల వారికి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి జస్ట్ డిస్ట్రిక్ట్స్ అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇచ్చిన డిస్ప్లేలో చూపించిన లాస్ట్ డేట్ అనేది ప్రీవియస్గా, అంటే ఇది సెకండ్ టైం అనుకోవచ్చు. ఫస్ట్ టైం ఒకసారి OBMMS website release చేశారు, తర్వాత మళ్ళీ మనకి ఎలక్షన్ కూడా వచ్చింది కదా, సో దానివల్ల మేబీ నేను అనుకుంటున్నా ఆపేశారనమాట. ఇప్పుడు ఎలక్షన్స్ అయితే అయిపోయినవి, MLC elections. So that దానివల్ల ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేశారని చెప్పేసి నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. సో అదనమాట. అండ్ ఇంకొక అతను అడుగుతున్నారు, సో ఏంటంటే మర్చిపోయారంట, ఏదైతే లాగిన్ పాస్వర్డ్ ఇవన్నీ ఉంటాయో అవన్నీ ఫోన్కి రాలేదని చెప్పేసి మార్నింగ్ ఒకరు వాట్సాప్ నుంచి కాల్ చేశారు అండ్ మెసేజ్ కూడా చేశారనమాట ప్రీవియస్ వీడియోస్కి. సో ఇప్పుడు మనం దానికి ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాము. సో లాగిన్ చేయడం మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. యూజర్ నేమ్ అనేది మన మొబైల్ నెంబర్ ఉంటుంది, పాస్వర్డ్ అనేది మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్ రూపంలో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు, కానీ మెన్షన్ చేశారు, కానీ ఎవరికి రావట్లేదు. సో దానికోసం ఇక్కడ మీరు సింపుల్గా ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది అండ్ మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. సింపుల్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి కింద కనపడుతున్న గెట్ OTP మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా చూస్తే నాకు నా రిజిస్టర్ మొబైల్ నెంబర్కి OTP రావడం జరిగింది. అండ్ దాంతో పాటుగా వీళ్ళు నన్ను ఒక కొత్త పాస్వర్డ్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట. ఎంటర్ న్యూ పాస్వర్డ్ అని చెప్పేసి ఇచ్చారు. మనం ఒక కొత్త పాస్వర్డ్ అయితే సజెస్ట్ చేసుకుని ఇక్కడ మనం ఇచ్చేసేసి, అంటే ఫస్ట్ టైం వచ్చేసరికి మనకి న్యూ పాస్వర్డ్ ఇవ్వాలి అండ్ కింద కనబడుతున్న దాంట్లో రీఎంటర్ పాస్వర్డ్ అనమాట. పైన ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో యాజ్ is దాన్నే కింద కూడా మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పైన సెట్ చేసిన విధంగా password and re-enter password enter చేసి కింద కనబడుతున్న సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని చెప్పేసి కనబడింది అనమాట. సో మళ్ళీ ఒకసారి ఫర్ లాగిన్లోకి వెళ్ళిపోతే నేను అక్కడ సేవ్ చేసి ఉంచుకున్నాను. జస్ట్ సైన్ అప్ క్లిక్ చేయగానే మన ప్రీవియస్గా నేను ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నానో ఆ అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. దీనిలో ఎలాంటి ఎడిట్ ఆప్షన్స్ ఇవ్వలేదు వీళ్ళు. సో ఎవరైతే లాగిన్ పాస్వర్డ్ లాగిన్ ఐడి లేదు, లాగిన్ మర్చిపోయి అంటున్నారో వాళ్ళు ఈ విధంగా అయితే లాగిన్ అయితే సెట్ చేసుకోవచ్చు కొత్తగా పాస్వర్డ్ అనేది. సో ఇది గైస్ వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఈ సెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్తో పాటుగా ఈ సెట్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో ఒక వీడియో డీటెయిల్ వీడియో పెడతానమాట. సో అది మిస్ అవ్వద్దు అంటే కీప్ వాచింగ్.